హాయ్ అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. ఇది కప్పు బియ్యం తీసుకున్నాను. సమ్మర్ స్పెషల్గా ఒక కప్పు బియ్యం తీసుకున్నాను వడియాల ప్రిపరేషన్ కోసం. ఇది కప్పు మినప్పప్పు, బట్ నేను ఇందులో ఒక 2 స్పూన్స్ మినప్పప్పు యాడ్ చేసుకోవాలి ఆ బియ్యంలో. అలాగే సగ్గు బియ్యం ఒక స్పూన్, ఒక 2 స్పూన్లు తీసుకొని ఈ బియ్యంని మనం బాగా ఫ్రెష్ నీళ్ళతోటి, ఫ్రెష్ వాటర్ తోటి బాగా కడుక్కోవాలి. ఆ బియ్యం ప్లస్ 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల సగ్గుబియ్యం తీసుకొని బాగా క్లీన్ చేసుకొని కడుక్కొని అవి మనం ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. 2 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత మనం 3 లీటర్ల వాటర్ని దాంట్లో యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు మనం ఉప్పు తగినంత యాడ్ చేసుకోవాలి. ఉప్పు అయితే నాకు సరిపోతుంది ఆ రైస్కి. అలాగే జీలకర్ర ఒక స్పూను, అలాగే నువ్వులు ఒక 2 స్పూన్లు, అలాగే పసుపు కలర్ ఉండడానికి ఒక 2 చిటికెలు, అలాగే వాము ఒక 2 స్పూన్లు, అలాగే కొద్దిగా కారం యాడ్ చేసుకొని మనం ఇది బాగా ఉడికిన తర్వాత అవన్నీ యాడ్ చేసుకొని ఇలా ఉడికించుకోవాలి. మొత్తం యాడ్ చేసుకుని మనం ఇలా ఉడికించుకోవాలి. చూడండి ఎలా ఉడికిందో. ఈ రైస్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా అంటే చాలా బాగా మనకు వడియాలు అనేది ప్రిపేర్ అవుతాయి. ఇలా మనకి ఉడికిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి మొత్తం ఫుల్ కంప్లీట్గా మనకి కోల్డ్ అయిపోవాలి. బాగా హీట్లో ఉంది కదా, ఈ కంప్లీట్గా హీట్ అనేది మొత్తం పోతే మనం చల్లారబెట్టుకొని దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. నేనైతే బాగా చల్లారాలని చెప్పేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పోసాను. దీన్ని తీసుకెళ్ళి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం వడియాలని ప్రిపేర్ చేసుకుందాం. వడియాలు అనేది మనం బయట ఎండబెట్టుకోవాలి. టూ డేస్ బాగా ఎండబెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు ఈ స్నాక్స్ అనేవి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, అంతా ఇదే విధంగా మనం బ్లెండ్ చేసుకొని తీసేసుకోవాలి. ఇదిగో ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక కారం ప్యాకెట్ది తీసుకొచ్చేసాను. ఎందుకంటే ప్రజెంట్ నాకు అక్కడ ఆయిల్ కవర్ లేదు కాబట్టి, ఆయిల్ కవర్ ఉంటే ఆయిల్ కవర్లోనైనా వేసుకొని మనం ఇక్కడ నుంచి పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇది క్లోజ్ చేసేసి ఇక్కడ మనం చిన్న హోల్ పెట్టుకున్నామంటే వన్ సైడ్, దాని నుంచి మనం చక్రాల్లాగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనం ఇప్పుడు ఈ బౌల్లోదంతా ఈ ప్యాకెట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇలా మొత్తం కవర్ని మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా స్పూన్ ఇది ఒక గంట తీసుకొని ఇలా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు జిప్లాక్ కవర్ ఉన్న జిప్లాక్ కవర్లోనైనా ఇలా యూజ్ చేయొచ్చండి.
మొత్తం ఇలానే వేసేసుకుందాం. ఇలా నేను మిక్సీ పట్టిందంతా పోసేసాను. ఇప్పుడు దీన్ని మనం పైకి అనేసి మనం ఒక మణి రబ్బర్ ఉంటుంది కదండి, మణి రబ్బర్ తోటి మనం దాన్ని మూట కట్టేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా కట్టేసేయాలి మూట కట్టేయడం. ఇలా కట్టిన తర్వాత మనం వన్ సైడ్ తీసుకొని ఇక్కడ కట్ చేసుకొని వడియాలు వేసేసుకుందాం. ఈ మూత మాత్రం ఫుల్ టైట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నేను ఒక శారీని తీసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ఇలా ఉంచేసాను. ఇప్పుడు దీనికి కవర్కి మనం హోల్ పెట్టేసుకుందాం. అది స్మాల్గానే పెట్టుకోవాలి, మరీ బిగ్గా పెడితే గలీజ్గా వస్తాయి కాబట్టి అవి ఉడక కూడా లోపల బాగా ఎండాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. కాకపోతే 3 డేస్ మనం ఎండలో సన్ రైజ్లో ఎండబెట్టాలి. అప్పుడైతేనే మనకి చాలా బాగా వస్తాయి. వీటిని ఎండబెట్టుకున్న తర్వాత మనం చాలా స్టోర్ చేసేసుకున్న తర్వాత ఆయిల్ ప్రీ హీట్ అయినాక, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం వీటిని దాంట్లో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, అంతా ఇదే విధంగా మనం వడియాలను చుట్టేసుకోవాలి. నాకు ఒకటే కప్పు, ఆ ఒక్క కప్పు బియ్యానికి ఒక 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల సగ్గు బియ్యానికి చాలా అంటే చాలా అయ్యాయి. ఇవే కాదు, ఇంకా చాలా పిండి ఉంది. దాన్ని కూడా ఇలానే ఇదే విధంగా మనం ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. ఇదంతా 2 డేస్ అండి. 2 డేస్ బాగా ఎండలో ఎండపెట్టి మనం స్టోర్ చేసేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్లో ఉన్నప్పుడు మనం వడియాలని కాల్చుకొని తినేయాలి. సమ్మర్ స్పెషల్ కాబట్టి పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. కాబట్టి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒక కప్పు బియ్యానికి మనకి 3 లీటర్ వాటర్ అనేది పట్టింది కాబట్టి అది మనకి పిండి అనేది చాలా హెవీ క్వాంటిటీ తోటి వచ్చింది. చాలా అంటే చాలా వచ్చింది. కాబట్టి మనం ఈ వడియాలని ఎలా కావాలంటే అలా, ఏ యాంగిల్లో కావాలంటే యాంగిల్లో మనం ఏ షేప్లో అయినా వేసేసుకోవచ్చు. నార్మల్గా ఇలా అప్పలాగా కూడా వేసుకోవచ్చండి. ఇలా అప్పలాగా వేసుకున్న మనకి చాలా బాగా వస్తాయి అప్పడాల టైపు. ఇదంతా మనం ఎండిన తర్వాత వాటర్ చల్లుకుంటూ తీసేసుకోవాలి. ఒక్కొక్క చక్రాన్ని అలా తీసుకుంటేనే మనకి వచ్చేస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.